సార్, అంటే మీరు చెప్పిన విషయాల్లో ఒకటి భూదందా అన్నారు. అసలు భూదందా అనే పదాన్ని ఎందుకు చెప్తున్నారు? రెండోది, అంతమంది ప్రజలు ఆయన్ని నమ్మి అప్పుడు భూమి ఇచ్చారు అంటే అది ఎలా జరిగింది సార్? ఆ నమ్మకాన్ని ఎలా కుదిర్చారు?
నమ్మి కాదు,
అంటే ఆ నమ్మకం లేనిదే ఎవరు ఇవ్వరు కదా.
అదే చంద్రబాబు దగ్గర ఉన్న మాయా లక్షణం ఏంటంటే నమ్మించగలడు, నమ్మించాడు. మోసపోయారు రైతులు పాపం. రైతులు త్యాగం అనేది కాదు, మోసపోయారు. మోసపోయి ఇక్కడ మీ రేట్లు పెరుగుతాయి, అవి అవుతాయి, అవుతాయి. ఎవరికైనా ఆశే కదా, మన లక్ష 2 లక్షల భూమి 2 కోట్లు అవుద్దంటే ఆశపడరా. అట్లా వాళ్ళకి ఆశ చూపించి మొత్తం ఇది అయిపోద్ది, మీకు స్థలం వస్తుంది, ఇంత పెరుగుద్ది, ఈ సింగపూర్ వాడు కట్టేస్తాడు, అక్కడ 10 కోట్లు అవుద్ది, ఆ చుట్టుపక్కల ఉన్నాయి, వీడు కట్టేస్తాడు, ఇక్కడ 10 కోట్లు అవుద్ది మీ ఎకరం, అది దీన్ని నమ్మించాడు, నమ్మబలికాడు. అది ప్రజలు పాపం మోసపోయారు. 8 ఏళ్ళు ఆల్రెడీ 9 ఏళ్ళు ముఖ్యమంత్రి చేశాడు, ఏదో చేస్తాడు అని చెప్పి ఆ నమ్మించి మోసం చేయటం అది. అది ఆ చంద్రబాబుకున్న చేతివాట పని అది. అన్నీ ఒక భ్రమలు కల్పించడం, మోసం చేయటం అతనికి ఆది నుంచి ఉన్న అలవాటు.